Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 11వ తేదీ జూలై నెల 2024 సంవత్సరం అండి. అండ్ ఇది కేవలం స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే, ఎందుకంటే ఇంకా ఆక్షన్ అనేది స్టార్ట్ అవ్వలేదండి. ఆక్షన్ స్టార్ట్ అయిన తర్వాత నెక్స్ట్ వీడియో ద్వారా ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేస్తాను. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ రోజు తీసుకుంటే కనుక స్టాక్ సేమ్ టు సేమ్ అంటే కొద్దిగా జస్ట్ కొద్దిగా పెరిగిందని చెప్పొచ్చండి నిన్నటి మీద. అండ్ ఈరోజు టోటల్ టమాటా స్టాక్ వచ్చేసి 6000 ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. 6000 ప్లస్ బాక్సెస్ వచ్చిందనమాట. అండ్ ఒక మండీకి 1200, ఒక మండికి 800, ఒక మండికి 400, ఇంకొక మండికి 1500. సో ఈ విధంగా ఒక్కొక్క మండికి ఒక్కొక్క రకంగా వచ్చింది స్టాకు. అండ్ అనంతపురంలో కేవలం 15 కిలోల టమాటో బాక్సెస్ మాత్రమే ఉంటాయి. అండ్ అనంతపురం టమాటో మార్కెట్కి వచ్చేసి స్టాక్ తక్కువగా వస్తున్నప్పటికీ లాట్లు అయితే ఎక్కువగానే ఉన్నాయండి. అండ్ ఫార్మర్స్ అన్నకు ఇన్ఫర్మేషన్ ఏమి అంటే కనుక పలుగ్గాయలు తీసుకురావాల్సిందిగా తెలియజేస్తున్నారండి మండీ owners and buyers. And buyers ఎప్పుడు వస్తారని అడిగిన వాళ్ళకు వచ్చేసి ఆల్రెడీ ఉన్నారండి బయర్స్, బట్ స్టాక్ లేకపోవడం వలన వాళ్ళు మీకు కనపడడం లేదు అంతే. సో ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. యూజ్ అయితే please like. Thank you for watching this video.